Guntur జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ ఆలయాల్లో మంగళగిరిలో ఉన్నటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం ఒకటి. ముక్కోటి ఏకాదశికి ఈ ఆలయాన్ని ముస్తాబు చేస్తున్నారు. ఇక్కడ చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి, అవేంటో చెప్తాను. ఏకాదశి రోజు తెల్లవారుజామున స్వామివారి దర్శనం భక్తులకు కనిపిస్తారు. ఆ తర్వాత ఇక్కడ మరో ప్రత్యేకత ఏంటంటే ఆలయంలో బంగారు శంఖం ఒకటి ఉంటుంది. ఆ శంఖం ద్వారా భక్తులకు తీర్థాన్ని పంచుతారు. ఈ విశిష్టత అయితే ఎక్కడా ఉండదు, ఇక్కడ మాత్రమే ఉంటుంది. ఇది చాలా మహిమ కలిగిన తీర్థంగా భావిస్తారు భక్తులు. సంతానం లేని వారు, పెళ్లి కావలసిన వాళ్ళు, ఉద్యోగం కావలసిన వాళ్ళు, ఇలా అనేక మంది ఈ శంకు తీర్థాన్ని అయితే స్వీకరించి వారి కోరికలను అయితే స్వామివారికి విన్నవించుకుంటారు. ఆ తర్వాత భక్తుల రద్దీ కూడా ఈ ఆలయంలో చాలా బాగుంటుంది ఆ రోజు. అలాగే ఈ శంకు తీర్థం కోసం భక్తులు వేల మంది అయితే ఇక్కడికి వస్తుంటారు. దానికోసమే ఇక్కడ క్యూ లైన్లు అయితే ఏర్పాటు చేశారు. అనంతరం స్వామివారి ఊరేగింపు కార్యక్రమం అయితే ఉంటుంది. అందుకే ఇక్కడ ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మీరు కూడా చూడొచ్చు. ఓం లక్ష్మీ నరసింహస్వామి నమో నమః.